జీవము గల దేవుని మాటలు పరిచర్యను ప్రోత్సహించండి. మీ ప్రోత్సాహాన్ని మరిన్ని వీడియోస్ కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం ద్వారా తెలియపరచండి. లైక్ చేసి షేర్ చేయండి. ఈ సువార్త పనిలో మీరును పాలుభాగస్తులు కండి.
కొద్ది నిమిషాలు మనము దేవుని వాక్యాన్ని ధ్యానించుకుందాము. అయితే ముందుగా ఒక నిమిషం ప్రార్థన చేసుకుందాము. ఇక్కడ ఉన్నాము అంటే ఉన్న వాళ్ళు తక్కువ మంది కావచ్చు, కానీ ఇద్దరుంటే చాలు అక్కడ దేవుడు ఉంటాను అన్నారు. కాబట్టి దేవుడు మన మధ్యలో ఉన్నారు. ఏదో టైం ఉంది కాబట్టి, లేదా యాజ్ యూజువల్ గా ప్రతిసారి జాయిన్ అవుతున్నాం కాబట్టి ఈ రోజు జాయిన్ అయ్యాము, అలా కాకుండా దేవుడు నాతో ఏం మాట్లాడబోతున్నారు, ఆయన మాట్లాడేటప్పుడు మరి నేను సరి చేసుకోవాలా, ఆదరించబడాలా, హెచ్చరించబడాలా అని మనం ఎంత ఆసక్తి కలిగి ఉంటే ఆయన అంత అత్యధికంగా మనతో మాట్లాడతారు. వినగలిగే చెవి, గ్రహించే హృదయము, లోబడే విధేయతను మనకు అనుగ్రహించమని దేవుణ్ణి వేడుకుందాము. సర్వశక్తిమంతుడా, సర్వాధికారి, మీకు వందనాలయ్యా, స్తుతులు స్తోత్రాలు తండ్రి. ప్రభువా, ఇప్పటి వరకు పాటల్లో, ఆరాధనలో, సాక్ష్యాల్లో తోడుగా ఉన్నారు. మీరు మహిమ పొందారు. మీకు వందనాలు, స్తోత్రాలు తండ్రి. అతి ప్రాముఖ్యమైన సమయం, వాక్యాన్ని ధ్యానించే సమయం. ప్రభువా, అయ్యా, మా అంతటా మేము ఏది చేయలేము, మీ సహాయం లేనిదే, మీ తోడు లేనిదే నాయన మేమేమీ చేయలేము తండ్రి. మీ ఆత్మ చేత మమ్మల్ని అందరినీ నింపండి అయ్యా. నేనైతే కేవలం ఎన్నికలేని దాన్ని, బలహీనురాలని, నన్ను సంపూర్ణంగా మీ సిలువ చాటున మరుగు చేసి ప్రభువా, మానవ స్వరాన్ని కాక నీ స్వరాన్ని మాత్రమే నాకు మాకు వినిపించి మాతో మీరు మాట్లాడమని, మీరు మాట్లాడుతున్నప్పుడు వినే చెవి, లోబడే హృదయము, అయ్యా స్పందించే మనసు, ఆ వాక్యాన్ని భద్రం చేసుకొని ఆ వాక్య ప్రకారం జీవించే జీవితాన్ని మాకు ఇవ్వమని అయ్యా సమస్త అంధకార శక్తుల్ని యేసు నామములో బంధిస్తూ నన్ను సంపూర్ణంగా మీ చేతులకి అప్పగించుకొంచు యేసుక్రీస్తు వారి జీవం కలిగిన శక్తి కలిగిన నామమున ప్రార్థించున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. మనం వాక్యాన్ని ధ్యానించుకున్నాము. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక 5వ అధ్యాయం 17వ వచనం. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక 5వ అధ్యాయం 17వ వచనం.
కాగా ఎవడైనను
కాగా ఎవడైనా, చదవండి పాస్టర్ గారు.
క్రీస్తు యేసునందున్న ఎడల వాడు నూతన సృష్టి, పాతవి గతించెను, ఇదిగో క్రొత్తవాయెను.
చాలండి, thank you. ఇక్కడ వ్రాయబడిన మాటలు చూస్తే ఎవరైనా యేసుక్రీస్తు నందుంటే వారు ఎలాంటి వాళ్ళంటే నూతన సృష్టి అంట. పాతవంతా గతించిపోతాయి, సమస్తము క్రొత్తగా మారిపోతాయి. ఉదాహరణకి చెప్పుకోవాలి అంటే మనకందరికీ తెలుసు గొంగళి పురుగు, సీతాకోక చిలుక. గొంగళి పురుగు అనేది దాని నైజము, దాని స్వభావము ఏంటి అంటే దాన్ని చూస్తేనే ఒళ్ళంతా జలధరించేసి చికాకు అనిపించి దాన్ని చూస్తే ఒక రకమైనటువంటి అసహ్య భావము అనేది మనలో కలుగుతుంది. అంత మాత్రమేనా అంటే అది ఆకుల్ని తింటూ ఆ చెట్ల బెరడల మీద పాకుతూ ఉంటే దాని స్వభావం అంట అది ఒక్కటే వెళ్ళదు, దాని వెనక కొన్ని పురుగులను కూడా తీసుకొని వెళ్ళిపోయి అన్ని కలిపి ఆ చెట్లన్నింటినీ నాశనం చేసేస్తూ అసహ్యకరమైనటువంటి రూపంలో అది జీవిస్తూ ఉండేది.
అయ్యా నీళ్ళు సోడా ఏమైనా తాగుతావా?
అయితే ఒక స్టేజ్ కి వచ్చినప్పుడు అది ప్యూపా దశకి మారినప్పుడు మనందరం కూడా చూస్తూ ఉంటాం, చెట్లకి రంగు రంగులుగా చిన్న చిన్న కాయల్లాగా ఏలాడుతూ ఉంటాయి. ఆ ప్యూపా దశ అంటారు దాన్ని. అందులోకి అది వెళ్ళిపోయినప్పుడు సంపూర్ణంగా అది అందులో కొద్ది రోజులు ఉండి అక్కడ కొన్ని రకాలైనటువంటి ఆ ప్రక్రియలు జరిగిన తర్వాత అది ఏమవుతుంది అంటే సీతాకోక చిలుకగా మారుతుంది. ఒకప్పుడు అందరి చేత అసహ్యించుకోబడేటువంటి తన స్వరూపం కావచ్చు, తన నైజం కావచ్చు, అదేమైపోయిందంటే అందరినీ ఆకర్షించేటువంటి రూపంలోనికి మారిపోయింది. అంతేనా అంటే ఒకప్పుడు ఆకుల్ని తినేది, ఇప్పుడు సీతాకోక చిలుక కేవలము పువ్వులోని మకరందాన్ని మాత్రమే తీసుకుంటుంది. ఒకప్పుడు అది ఎగరలేదు, కానీ ఇప్పుడు అది ఎగరగలదు. అంటే కంప్లీట్ తన రూపం కావచ్చు, తన ఆహార విధానాలు కావచ్చు, తన వ్యక్తిత్వం స్వభావం కావచ్చు, ఎవ్రీథింగ్ మార్చబడ్డాయి.
జగ్గులో పొద్దున్న నీళ్ళు చల్లలేదు. దేవుడి జగ్గులో నీళ్ళు నీళ్ళు వేయలు,
అందుకే చాలా మంది కూడా నూతన సృష్టికి ఉదాహరణగా చెప్పాలి అంటే గొంగళి పురుగు, సీతాకోక చిలుకను తీసుకుంటారు. అయితే క్రైస్తవులమైనటువంటి మనం కూడా ఇలా మారాలి.
నీళ్ళు వేయలు. ఇది ఎత్తుకుని వెళ్ళరా నీళ్ళు.
నూతన సృష్టి, పాతవంతా ఏమైపోవాలి అంటే గతించిపోవాలి, కానీ ఇక ఏమే ఉండాలి, కొత్తగా జీవించాలి. మన ఆలోచనలు, మన మాటలు, మన ప్రవర్తన, వస్త్రధారణ, వేషధారణ సమస్తము కూడా నూతనంగా ఉండాలి. అయితే ఆ రీతిగా మనము జీవిస్తున్నామా అని మనల్ని మనం పరీక్షించుకున్నట్లయితే చాలా మంది క్రైస్తవుల్లో లేదు అనే మనం చెప్పుకోవాల్సి వస్తుంది. ఎందుకు అంటే మనం మారుతున్నాము అంటే మారుతున్నాం. ఎవరు ఒకప్పుడు బొట్టు పెట్టుకునే వాళ్ళం, ఇప్పుడు బొట్టులు తీసేస్తాము. ఒకప్పుడు అలంకరణ ఉంది, ఇప్పుడు అలంకరణ లేదు. ఒకప్పుడు 10 సినిమాలు చూసేవాళ్ళం, ఇప్పుడు ఎవరికి తెలియకుండా సినిమాలు చూస్తున్నాము. ఒకప్పుడు సీరియల్స్ చూసేవాళ్ళు, ఇప్పుడు ఎవరికి తెలియకుండా అంతా మొబైల్లోనే వచ్చేసింది కాబట్టి మొబైల్లోనే మూవీస్ చూసేస్తున్నారు, మొబైల్లోనే సీరియల్స్ చూసేస్తున్నారు, మొబైల్లోనే ఇంకా చూడరాని అశ్లీల దృశ్యాలను కూడా చూసేస్తున్నారు. పైకి ఎలా ఉన్నారు అంటే పరిశుద్ధంగా, పైకి ఎలా ఉన్నారంటే పరమ పవిత్రులుగా, నిజమైనటువంటి భక్తులుగా, క్రైస్తవులుగా జీవిస్తూ ఉన్నారు. అయితే ఇలాంటి ఒక సందర్భంలో అంటే బైబిల్లో ఎవరినైనా చూడగలమా అలాంటి తన వ్యక్తిత్వం గొంగళి పురుగు అంటే స్వభావం నుంచి సీతాకోక చిలుకగా మారిన వ్యక్తిత్వం కలిగిన వారు ఎవరైనా ఉన్నారా?
అయ్యా సేవలు ఉన్నాయి అయ్యా. దులుపు, నేను పొద్దున్న దులిపారు, మళ్ళీ దులుపు, ఒకసారి దులుపు.
మరి అలాంటి వారిలో మనమేమైనా ఉండగలమా? అలాంటి మార్పు అనేది మనలో ఉందా అనేది ఒక వ్యక్తిని బట్టి మనల్ని మనం పరీక్షించుకుందాము.
కనపడుతున్నాయా?
ఎవరా వ్యక్తి అంటే సౌలు.
గాలి తెచ్చి పడుతున్నట్టుండే సేమలు.
సౌలు పౌలుగా మార్చబడ్డారు. అయితే అతని గతం జీవితం ఎలా ఉంది, అతను ఎలా మారిపోయాడు అనేది ఒక 3 అతని జీవితంలో నుంచి మనము ఉదాహరణలను తీసుకుందాము.
అయ్యా ఎక్కుతున్నాయా లేదో వెళ్ళొచ్చావా?
మొదటిగా మనం చూసినట్లయితే అపోస్తల కార్యముల గ్రంథము 8వ అధ్యాయం 3వ వచనం.
దోమ తగ్గిపోతుంది.
అపోస్తల కార్యముల గ్రంథము 8వ అధ్యాయం 3వ వచనము.
కొత్తగా
సౌలైతే ఇంటింటా జొచ్చి పురుషులను స్త్రీలను ఈడ్చుకొని పోయి చెరసాలలో వేయించి సంఘమును పాడు చేయుచూ ఉండెను. ఇతని ఇక్కడ స్వభావం ఏమని రాయబడింది అంటే, ఇంటింటా జొచ్చి ఏం చేస్తున్నారు? స్త్రీలను పురుషులను ఈడ్చుకొని వెళ్ళిపోయి, అంటే కరుణ జాలి అనేవి తనలో ఏమీ లేకుండా కరడుగట్టినటువంటి హృదయము, కఠినపరచబడిన హృదయము కలవాడే అతను ఏం చేస్తున్నాడు అంటే చెరసాలలో అందరినీ వేయించేసేస్తూ సంఘాన్ని పాడు చేస్తున్నాడు. ఏ సంఘము అంటే మరి సౌలు గురించి మనకు తెలుసు. అతను ఎవరు అంటే యూదుడు, ధర్మశాస్త్ర ప్రావీణ్యుడు. అంత మాత్రమేనా అంటే సన్హెద్రిన్ సభలో అతి ప్రాముఖ్యమైనటువంటి వ్యక్తి అయిన గమలీయేలు పాదాల యొద్ద ట్రైనింగ్ పొందుతూ ఉన్నటువంటి వ్యక్తి, తర్ఫీదు పొందుతున్న వ్యక్తి. అతని నర నరాల్లో ధర్మశాస్త్రము నిండిపోయి ఉంది. నర నరాల్లో యెహోవా దేవుడు మాత్రమే దేవుడు, మిగతా అందరూ కూడా దేవుళ్ళు అనేటువంటి స్వభావం. అంటే త్రిత్వమై ఉన్నటువంటి దేవుణ్ణి అంగీకరించలేనటువంటి స్వభావాన్ని కలిగి, అలాంటి ఆలోచన విధానాన్ని కలిగి జీవిస్తూ ఉన్నాడు. అందుకే యేసుక్రీస్తు ప్రభు వారిని ఆరాధిస్తున్నటువంటి వ్యక్తులు, యేసుక్రీస్తు ప్రభు వారిని దేవుని కుమారుడు అని చెప్తున్నటువంటి వ్యక్తుల్ని, యేసుక్రీస్తు ప్రభు అదే త్రిత్వమై ఉన్న దేవుడు అని ఎవరైతే అంగీకరించారో వారిని అందరినీ ఏం చేస్తున్నాడంటే వారి ఇళ్లలో ప్రవేశించి పురుషులని చూడట్లేదు, స్త్రీలని చూడటం లేదు, అందరిని కూడా ఈడ్చుకొని వెళ్ళిపోతున్నారంట. ఈడ్చుకొని పోయి ఏం చేస్తున్నాడు? సంఘాన్ని పాడు చేసేటువంటి పరిస్థితుల్లో ఉన్నాడు. అయితే అతని కఠినపరచబడిన హృదయం కావచ్చు, లేదంటే మూర్ఖపు స్వభావం కావచ్చు, లేదా ఆ ధర్మశాస్త్రానికి సంబంధించినటువంటి ఆ ఛాయలు కావచ్చు, అతనిలో ఎలా ఉన్నాయంటే అత్యధిక శాతం ఉన్నాయి. మరి అతను మాత్రమే ధర్మశాస్త్రాన్ని అనుసరిస్తున్నాడా? అతను మాత్రమే సన్హెద్రిన్ సభలో ఉన్నాడా అంటే అతను మాత్రమే లేడు. కానీ ఇతను మాత్రమే అలాంటి క్రియలు చేస్తూ, అంటే అది ఎలా అంటే భక్తి కూడా చెప్తారు కదా, ఆ మూర్ఖమైన భక్తి, తీవ్రమైన భక్తి అని, అలాంటి దానిలోకి అతను వెళ్ళిపోయి ఉన్నాడు అనమాట. ఆ రకంగా జీవిస్తూ ఉన్నాడు. అయితే దమస్కు మార్గం గుండా ప్రయాణిస్తూ ఉన్నప్పుడు యేసుక్రీస్తు ప్రభు వారిని తెలుసుకున్నప్పుడు అతనిలో వచ్చిన మార్పు ఏంటి అని గనక మనం చూసినట్లయితే, ఇదే అపోస్తల కార్యముల గ్రంథము 20వ అధ్యాయం 20వ వచనంలో మనం చూస్తే, 20వ అధ్యాయం 20వ వచనం, ప్రయోజనకరమైనది ఏదియో దాచుకొనక బహిరంగముగాను ఇంటింటను మీకు తెలియజేయుచు బోధించుచు దేవుని ఎదుట మారు మనసు పొంది మన ప్రభువైన యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచవలనని యూదులకును గ్రీసు దేశస్థులకును ఎలాగూ సాక్ష్యమించుచు ఉంటునో ఇదంతయు మీకు తెలియను.
చూడండి, అంటే నీళ్ళు బాటిల్ చేసుకోండి. ఏడు వస్తుంది, ఏడు కానీ నీళ్ళు పంపించండి. నీళ్ళైనా వచ్చింది బాక్స్.
ఒకప్పుడు ఏం చేస్తున్నాడు? ఇంటింటా జొచ్చి పురుషులను స్త్రీలను ఈడ్చుకొని పోతున్నాడు. మరి ఇప్పుడు ఏం చేస్తున్నాడు?
ఇంటింటను మీకు తెలియజేయచ్చు. ఏం చేస్తున్నాడు, ఏం తెలియజేస్తున్నాడు అంటే యేసుక్రీస్తు ప్రభువునందు విశ్వాసం ఉంచాలి, ఆయనే లోకరక్షకుడు, ఆయనే మన పాపములకు విమోచన, మన పాపములకు పరిహారము. మోషే మరియు అలాగే ప్రవక్తలందరూ చెప్పినటువంటి ఈ వ్యక్తి, ఈ మెస్సయ్య ఇతనే అని చెప్పి ఇంటింట ఏ ఇంటికైతే అతను వెళ్ళిపోయి ఈడ్చుకొని వచ్చాడో, ఏ ఇంటికైతే అతను వెళ్ళిపోయి ప్రార్థిస్తున్నటువంటి వారిని బాధించాడో, ప్రార్థిస్తున్న వాక్యం చదువుతున్నా లేదంటే మా దేవుని మాటలు వింటున్నటువంటి వారిని బాధించడం చేశాడో, అదే ఇంటింటికి వెళ్ళిపోయి అతను ఏం చేస్తున్నాడు? అవును, ప్రభువైన యేసుక్రీస్తునందు మీరు విశ్వాసం ఉంచండి అని చెప్పి తను ఏం చేస్తున్నాడు? సువార్త ప్రకటిస్తూ ఉన్నాడు. ఒకప్పుడు ఇంటింటికి ఎందుకు వెళ్ళాడంటే బాధించడానికి వెళ్ళాడు. ఇప్పుడు ఇల్లు ఎందుకు తిరుగుతున్నాడంటే సువార్త చెప్పడానికి వెళ్తున్నాడు. ఎంత గొప్ప మార్పు అండి. మరి ఇలాంటి మార్పు మనలో ఉందా? మనం కూడా క్రైస్తవులమే, ఒకప్పుడు ఇంటింటా తిరిగే వాళ్ళమే. కానీ ఏం చేస్తాము? వాళ్ళిట్లా వీళ్ళిట్లా, అదిగో పలానా ఆవిడ అలా చేసిందంట, ఇదిగో పలానా అతను ఇలా చేశాడంట, ఆ భార్యాభర్తల మధ్య గొడవలున్నాయంట, అదిగో ఆ సహోదరికి ఈ సహోదరికి పడదంట అని చెప్పి వాళ్ళ గురించి వీళ్ళ గురించి మనం ఏం చేస్తాము అంటే పుకార్లు పుట్టిస్తూ లేనిపోని మాటలు మాట్లాడుకుంటూ మన మధ్య లేనటువంటి మూడో వ్యక్తి గురించి ఏదో ఒకటి లేని వార్తలను పుట్టిస్తూ వ్యర్థముగా మాట్లాడుకుంటూ ఉంటాము. అది పనిచేసే పని చోట్ల కావచ్చు, లేదంటే స్కూల్లో కావచ్చు, ఇళ్లలో కావచ్చు. నిజానికి చెప్పాలంటే సంఘాలలో కూడా ఇలాగే ఉందండి. అదిగో ఆ సహోదరి అంట ఎవరినో ప్రేమించిందంట, లేచిపోయి పెళ్లి చేసుకుందంట, ఇదిగో ఆ పిల్లోడంట కాలేజీకి వెళ్ళి ఇలాంటి పనులు చేస్తున్నాడంట. అంటే సంఘాలలోనే ఏమైపోయిందంటే లోకం ప్రవేశించి ఇలాంటి రకమైన మాటలు వస్తూ ఉంటున్నాయి. అయితే మార్పు ఎక్కడుందండి? వాళ్ళ గురించి వీళ్ళ గురించి నాకెందుకు, దినాలు చెడ్డవి కాబట్టి సమయం పోనీయక నేనేం చేయాలి, సద్వినియోగం చేసుకోవాలి. కాబట్టి ఇతరుల గురించిన విషయాలు నాకెందుకు, వీలైతే వాళ్ళు అలాంటి పనులు చేశారు అన్నప్పుడు అయ్యో ఏంటి ప్రభా వీళ్ళు ఇలాంటి పనులు చేశారంట, వీళ్ళని తప్పించండి, ఈ విషయంలో వీళ్ళని బాగు చేయండి, వీళ్ళని సరి చేయండి అని మాట్లాడుతున్నామా అంటే లేదు. పక్కింటికి వెళ్తాము, వెళ్ళిపోయి అదిగో ఆ సహోదరి ఇట్ట చేసిందంట, ఆవిడ ఇట్ట చేశాడంట, అతను ఇట్లా చేశాడంట అని ఏ ఇంటికైతే వెళ్ళిపోయి మనం మాట్లాడేమో అదే ఇంటికి ఇదిగో నేను మారు మనసు పొందాను, నేను నిజ దేవుణ్ణి తెలుసుకున్నాను, నేను ఆయన్ని ఆరాధించిన తర్వాత లోక రక్షకుడు అని ఆయన గురించి తెలుసుకున్నాను, నువ్వు కూడా రా అక్క, నువ్వు కూడా రా తమ్ముడు, నువ్వు కూడా రా, ఆ దేవుని గురించి తెలుసుకుందు అని మనం ఏ రోజైనా సాక్ష్యం ఇచ్చామా? ఇంటింటికి వెళ్ళిపోయి లేనిపోని పుకార్ల మాటలు మాట్లాడుతున్నాం కదా. ప్రతి టేబుల్ దగ్గరికి వెళ్ళి ప్రతి వ్యక్తి దగ్గరికి వెళ్ళిపోయి వ్యర్థమైన మాటలు మాట్లాడుతున్నాం కదా. అలాంటి మాటలు మాట్లాడే మనము తిరిగి అదే వ్యక్తి దగ్గరికి వెళ్ళిపోయి సువార్తను ప్రకటిస్తున్నామా? అదే వ్యక్తి దగ్గరికి వెళ్ళిపోయి మారిన మన జీవితాన్ని సాక్షార్థంగా చూపించగలుగుతున్నామా? ఇలాంటి మార్పు అనేది మనలో వచ్చిందా? ఒకసారి ఆలోచిద్దాము. సౌలు ఇంటింటా ఏ ఇంటికైతే ప్రవేశించాడో అదే ఇంటికి పౌలుగా మారిపోయి వెళ్ళి సువార్త తెలియజేశాడంట. మరి ఇలాంటి మార్పు మనలో ఉందా? ఒకసారి ఆలోచిద్దాము, మనల్ని మనం పరీక్షించుకుందాము. మరి రెండవదిగా సౌలుగా మారిన పౌలులో వచ్చినటువంటి మార్పు ఏంటి అనేది చూద్దాము. అపోస్తుల కార్యముల గ్రంథము 9వ అధ్యాయం 1వ వచనం, 2వ వచనం, 1, 2 వచనాలు, 9వ అధ్యాయము. సౌలు ఇంకను ప్రభు యొక్క శిష్యులను బెదిరించుటయును హత్య చేయుటను తనకు ప్రాణాధారమైనట్టు ప్రధాన యాజకుని యొద్దకు వెళ్ళి ఈ మార్గమందున్న పురుషులనైనను స్త్రీలనైనను కనుగొనిన ఎడల వారిని బంధించి యెరూషలేమునకు తీసుకుని వచ్చుటకు దమస్కులోని సమాజముల వారికి పత్రికలిమ్మని అడిగెను. అతను ఏం చేస్తున్నాడు? ఇంకనూ అతను మారలేదు. మారక ముందున్నటువంటి స్వభావం గురించి చెప్తున్నారు. ఏంటి అంటే శిష్యులను బెదిరిస్తున్నాడు, సంఘాన్ని పాడు చేయడానికి ఇళ్లలో ప్రవేశించాడు. అంత మాత్రమేనా అంటే ఇళ్లలో మాత్రమే ప్రవేశించుకుని ఏం చేస్తున్నాడు? ఎవరైతే వాక్యాన్ని చెప్తున్నారో ఆ శిష్యుల్ని కూడా బెదిరిస్తున్నాడంట, హత్య చేస్తున్నాడంట. దాన్ని ఎలా ఎంచుకున్నాడంటే ప్రాణాధారమైనట్టు. అంటే నా ప్రాణానికి ఆధారం నేను తినటం కాదు, నా ప్రాణానికి ఆధారం నేను దేవుణ్ణి ఆరాధించడం కాదు, నా ప్రాణానికి ఆధారం నేను నీటిని తాగటం కాదు, గాలి పీల్చడం కాదు, మరి నా పనులు పాటలు చేసుకోవటం కాదు, కానీ నా ప్రాణానికి ఆధారం ఏంటంటే యేసుక్రీస్తు నామాన్ని ఉచ్చరిస్తున్నటువంటి వారిని, ఆ నామం గురించి వారిని, ఆ నామం గురించి ప్రకటిస్తున్న వారిని చంపటమే నా ప్రాణము ఆకి ఆధారము. వాళ్ళని బెదిరించటమే, వాళ్ళని హత్య చేయటమే. అంతేనా అంటే అలాంటి వాళ్ళని కనుగొనాలి. అలాంటి వాళ్ళని కనుగొనాలంటే నేనేం చేయాలి? అందరినీ కనుగొని అందరినీ ఇంకా అదే పనిగా పరీక్షిస్తూ వాళ్ళని ఏం చేయాలంటే బంధించేసి యెరూషలేమునకు తీసుకొని వచ్చేసేయాలి. తీసుకొని వచ్చి వాళ్ళ గురించి లేనిపోని తప్పుడు సాక్ష్యాలు అన్ని చెప్పి వీలైతే చంపేసేయాలి, లేదా చెరసాలలో వేసేసేయాలి. ఇలాంటి స్వభావాన్ని కలిగి ఉన్నాడు సౌలు. అయితే అతను మారు మనసు పొందిన తర్వాత, అతని బ్రతుకు మారిన తర్వాత అతను ఏం చేశాడు అనేది ఒకసారి మనం చూద్దాము. 20వ అధ్యాయము 22, 23, 24 వచనాలు. అపోస్తుల కార్యముల గ్రంథము 20వ అధ్యాయం 22, 23, 24. ఇదిగో నేనిప్పుడు ఆత్మయందు బంధింపబడిన వాడనై యెరూషలేమునకు వెళ్ళుచున్నాను. అక్కడ నాకు ఏమేమి సంభవించినో తెలియదు గాని బంధకములను శ్రమలను నా కొరకు కాచుకొని ఉన్నవని పరిశుద్ధాత్మ ప్రతి పట్టణములోనూ నాకు సాక్ష్యమిచ్చుచున్నాడని తెలియను. అయితే దేవుని కృపా సువార్తను గూర్చి సాక్ష్యమిచ్చుట యందు నా పరుగును నేను ప్రభువైన యేసు వలన పొందిన పరిచర్యను తుదముట్టింపవలనని నా ప్రాణమును నాకెంత మాత్రమును ఎంచుకుంటలేదు. ఇక్కడ మనం ముందు చదివిన మాటలు చూస్తే ఆ స్త్రీలను పురుషులను కనుగొని వారిని బంధించి యెరూషలేమును తీసుకుని రావాలనుకున్నాడు సౌలు. అంటే వారిని బంధించి యెరూషలేము తీసుకొచ్చి చంపేసేయాలి లేదా చిత్రహింసలు పెట్టాలి అనుకున్నాడు. అయితే మార్పు చెందిన తర్వాత ఏమవుతున్నాడు అంటే దేవుని ఆత్మ చేత బంధింపబడిన వాడై ఇతనే క్రీస్తు కోసం తన ప్రాణాన్ని పోగొట్టుకోవటానికి యెరూషలేమునకు ప్రయాణమై వెళ్తున్నాడు. ఎంతటి మార్పు అండి! ఒకప్పుడు అనేక మంది ప్రాణాలు తీయటానికి వారిని బంధించి తీసుకొని పోవాలనుకున్నాడు. అయితే ఈ రోజు ఏ నామమునైతే ఉచ్చరించకూడదు, ఏ నామం అయితే వినపడకూడదు అనుకున్నాడో అదే నామాన్ని ప్రకటించుటకు దేవుని ఆత్మచేత బంధింపబడిన వాడై యెరూషలేమునకు వెళ్తున్నాడంట. అయితే నీ నా పరిస్థితి ఎలా ఉంది? ఒకప్పుడు ఏదో ఒక పాపం చేత బంధించబడిన వాడమే, బంధించబడిన దానవే. అది లోకాశలు కావచ్చు, శరీరానుసారమైనటువంటి ఆలోచనలు కావచ్చు, శరీరాశ, నేత్రాశ, జీవపు డంబం కావచ్చు, ఎవరికీ తెలియనటువంటి రహస్య పాపాలు కావచ్చు, ఏదో ఒక బంధకం చేత మనము బంధించబడిన వారమే. అయితే క్రీస్తు రక్తములో కడగబడిన మనము, క్రీస్తు చేత ఏర్పరచబడిన మనము, పరిశుద్ధపరచబడిన మనము ఇప్పుడు దేవుని ఆత్మ చేత నింపబడి ఆయన ఆత్మ చేత బలవంతము చేత బంధించబడిన వారమై సువార్త ప్రకటించే పనిలో పాలుపంపులు పొందుతున్నామా? బంధించబడిన వారమై ఆత్మ యందు తీవ్రత కలిగి దేవుణ్ణి ఆత్మతో సత్యముతో ఆరాధించే వారిగా, సేవించే వారిగా మనం ఉంటున్నామా? దేవుని ఆత్మ చేత బంధించబడిన వారమై సువార్త ప్రకటించడానికి మనల్ని మనము తృణప్రాయముగా ఎంచుకునేటువంటి వారిగా మనం మార్పు చెందామా? ఒక్కసారి ఆలోచిద్దాము. సౌలు విషయంలో అలాగే జరిగింది. సౌలుగా ఉన్నప్పుడు మనుషుల్ని బంధించి చంపడానికి అతను తీసుకుని వెళ్తే, పౌలుగా మారాక అతను ఏం చేశాడంటే తన ప్రాణాన్నే తీసుకొని వెళ్ళి యెరూషలేములో పెడుతున్నాడు. నా ప్రాణం పోయినా పర్లేదు, కానీ దేవుని గురించి నేను సాక్ష్యం చెప్పాలి, దేవుని గురించి సాక్ష్యం ఇచ్చుట యందు నా పరుగును నేను ఆపను, నా పరిచర్యను నేను ఆపను, కానీ వాటన్నిటిని ముగించడానికి నా ప్రాణం పోయినా పర్లేదు అనేటువంటి మార్పు అతనిలో వచ్చింది. అయితే ఇలాంటి మార్పు నిజంగా మనలో వచ్చిందా? క్రైస్తవుడిని, క్రైస్తవురాల్ని అని ఎన్నో సంవత్సరాల నుంచి చెప్పుకుంటున్నాము, కానీ విసర్జించవలసినటువంటి కొన్ని కొన్ని పాపాల్ని ఇంకనూ విసర్జించలేకున్నాము. చిన్న చిన్న అబద్ధాలు, చిన్న చిన్న బూతు మాటలు, చిన్న చిన్న లేనిపోని మాటలు, సరసోక్తులు, చూడరాని దృశ్యాలు, చెయ్యరాని కార్యాలు ఇంకనూ చేసేస్తూ ఏదో ఒక పాపము చేత బంధించబడిన వారమై ఉంటున్నామే తప్ప దేవుని ఆత్మ చేత బంధించబడి దేవుని కోసం బ్రతకాలి అనేటువంటి రగిలే మనసు లేకుండా మనం ఉంటున్నాము. అయితే ఈ రోజు దేవుడు నిన్ను ఒక ప్రశ్న సూటిగా వేస్తున్నాడు. దేని చేత నీవు బంధించబడి ఉన్నావు? పాపము చేత బంధించబడి ఉన్నావా? అపవాది చేత బంధించబడి ఉన్నావా? లోకము చేత బంధించబడి ఉన్నావా? నీ మనసు చేత బంధించబడి ఉన్నావా? మనుషుల చేత బంధించబడి ఉన్నావా? లేక దేవుని చేత బంధించబడి, దేవుని ఆత్మ చేత బంధించబడి ఆయన కొరకు పరుగులు పెడుతున్నావా? ఆయన కోసం నీ ప్రాణాన్ని నీవు లెక్క చేయకుండా ప్రయాస పడుతున్నావా? ఆయన కోసము ఆయన ప్రేమ నిన్ను బలవంతం చేస్తుందా, లేకపోతే నీ పాపాలు నిన్ను బలవంతం చేస్తున్నాయా? ఏవి బలవంతం చేస్తున్నాయి? ఏ బంధకం చేత నీవు బంధించబడి ఉన్నావు? ఒక్కసారి నిన్ను నీవు పరీక్షించుకో. మరి మూడవదిగా పౌలులో వచ్చినటువంటి గొప్ప మార్పు ఏంటి అని మనం గనక చూసినట్లయితే తిమోతికి రాసిన మొదటి పత్రిక 1వ అధ్యాయం 12వ వచనం.
సిస్టమ్ ఏమైనా జరుగుతుందా? సిస్టమ్ ఏమైనా జరుగుతుందా?
తిమోతికి రాసిన మొదటి పత్రిక 1వ అధ్యాయం 12వ వచనం. పూర్వము దూషకుడును హింసకుడును హానికరుడునైన నన్ను తన పరిచర్యకు నియమించిన నమ్మకమైన వానిగా నియమించి నమ్మకమైన వానిగా ఎంచినందుకు. అంటే ఇక్కడ పౌలు చెప్తున్నాడు ఏమని అంటే, నేను పూర్వము ఎలాంటి వాడిని అంటే దూషకుడిని, హింసకుడిని, హానికరుడిని. నిజమే కదా, మనం ఇప్పుడు చూసాము ఏం చేస్తున్నాడు, సంఘాన్ని నాశనం చెయ్యాలని స్త్రీలను పురుషులను బంధించేస్తూ ఉన్నాడు, స్త్రీలను పురుషులను ఈడ్చుకొని వచ్చేస్తూ ఉన్నాడు, హింసిస్తున్నాడు, హాని చేసేస్తూ ఉన్నాడు, వారిని చంపడానికి కూడా వెనుకడుగు వేయకుండా జీవిస్తూ ఉంటున్నాడు. అలాంటి స్వభావం కలిగి ఉన్నాడు. అయితే ఇప్పుడు ఎలా మారాడు అంటే కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 11వ అధ్యాయము, కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 11వ అధ్యాయం 23 నుంచి 27 వచనాల వరకు మనం చూసినట్లయితే అందులో మరి విశేషముగా ఉంది కదా, అక్కడి నుంచి చూద్దాము. మరి విశేషముగా ప్రయాసపడితిని, మరి అనేక పర్యాయములు చెరసాలలో ఉంటిని, అపరిమితముగా దెబ్బలు తింటిని, అనేక మారులు ప్రాణాపాయములో ఉంటిని, యూదుల చేత 5 మారులు ఒకటి తక్కువ 40 దెబ్బలు తింటిని, ముమ్మారు బెత్తములతో కొట్టబడి తిని, ఒకసారి రాళ్లతో కొట్టబడి తిని, ముమ్మారు ఓడ పగిలి శ్రమ పడి తిని, ఒక రాత్రింబగళ్ళు సముద్రంలో గడిపి తిని, అనేక పర్యాయములు ప్రయాణములలోను, నదుల వలనైన ఆపదలలోను, దొంగల వలనైన ఆపదలలోను, నా స్వజనుల వలనైన ఆపదలలోను, అన్యజనుల వలనైన ఆపదలలోను, పట్టణములో ఆపదలలోను, అరణ్యములో ఆపదలలోను, సముద్రములో ఆపదలలోను, కపట సహోదరుల వలని ఆపదల్లోనూ ఉంటిని. ప్రయాసతోనూ కష్టములతోనూ, తరచుగా జాగరణములతోనూ, ఆకలి దప్పులతోనూ, తరచుగా ఉపవాసములతోనూ, చలితోనూ, దిగంబరత్వముతోనూ ఉంటిని. ఇంకను చెప్పవలసినవి అనేకములున్నవి. తన స్వభావం ఎంత పూర్తిగా మారిపోయిందో చూడండి. దూషించే ఆ స్వభావం మారింది, హింసించే స్వభావం మారింది, హాని చేసేటువంటి స్వభావం మారింది. ఇప్పుడు ఏమయ్యాడు? హాని చేయబడుతున్నాడు, ప్రాణాపాయాల్లో ఉన్నాడంట. ఎన్నో సార్లు అపరిమితంగా దెబ్బలు తిన్నాడంట. ఒకప్పుడు యూదా జనాంగాన్ని కాపాడుకోవటానికి, ఆ ధర్మశాస్త్రాన్ని కాపాడుకోవటానికి యూదుల యాజకులైనటువంటి ధర్మశాస్త్రోపదేశకుల మాట చొప్పున ఆ వాళ్ళందరి ప్రోద్బలం చేత ఏమయ్యాడు అంటే అందరిని క్రీస్తుని అంగీకరించినటువంటి వారిని, అనుసరిస్తున్నటువంటి వారిని చంపాలని వ్యక్తి ఏ వ్యక్తి అయితే ప్రయాసపడ్డాడో అదే వ్యక్తి, ఏ వ్యక్తికైతే అప్పుడు యూదులందరూ అదే రీతిగా ధర్మశాస్త్రకులందరూ, పరిసారకులందరూ, పరిసయ్యులు అందరూ కూడా సపోర్ట్ చేశారో అదే వ్యక్తి ఇప్పుడు వారందరి చేత ఏం చేస్తున్నారంట, 5 మారులు ఒకటి తక్కువ 40 దెబ్బలు తిన్నాడంట. అదే యూదుల చేత దెబ్బలు తిన్నాడంట. అంతేనా అంటే నా స్వజనుల వలన, సొంత జనుల వలన ఆపద ఎదుర్కొన్నాడంట, కపట సహోదరుల వలన ఆపద ఎదుర్కొన్నాడంట. పట్టణాల్లో, పల్లెల్లో, అరణ్యంలో, సముద్రంలో, ఒక చోటని కాదు, తను ఎక్కడికి వెళ్తే అక్కడ శ్రమ పడుతూనే ఉన్నాడు. క్రీస్తు నామాన్ని భరించడానికి, క్రీస్తు పక్షముగా శ్రమ పడటానికి, పోరాడటానికి తను ప్రతి విషయంలో తనని తాను తృణీకరించుకున్నాడంట. ప్రతి విషయంలో తనని తాను తిరస్కరించుకున్నాడు. తన ఆలోచనలు, తన కోరికలు, తన అవసరాలు, తన జీవితము మొత్తాన్ని కూడా ఏం చేశాడంటే నష్టముగాను పెంటతో సమానముగాను మార్చుకున్నాడు. ఒకప్పుడు క్రీస్తు నామానికి వ్యతిరేకంగా తను ప్రాణాధారమైనట్టు శిష్యుల్ని చంపాలని, హింసించాలని, సంఘంలో ఉన్నటువంటి స్త్రీలను పురుషులను చంపాలని ప్రాణాధారం అని ఎంచుకుంటే ఇప్పుడు తన ప్రాణాధారం ఏమైపోయింది? క్రీస్తు కోసం ప్రయాసపడటమే. క్రీస్తు శ్రమల్లో ఏమైనా కొదువుంటే వాటి కోసము ప్రయాసపడటమే, వాటి కోసం కష్టపడటమే, వాటి కోసం తన ప్రాణాన్ని పోగొట్టుకోవటమే తన ప్రాణాధారమైందండి. ఈ రోజు నీ ప్రాణాధారం ఏంటి? నీవు చెప్పగలవా, నేను క్రీస్తుని ఎరుగక మునుపు పలానటువంటి ఘోర పాపిని, త్రాగుబోతుని, తిరుగుబోతుని, వ్యభిచారిని, గయ్యాలిని, అతిగా సినిమాలు సీరియల్స్ చూసేటువంటి వ్యక్తిని, అతిగా అలంకరించుకునేటువంటి వ్యక్తిని, అతిగా నాకు రంగులు పూసుకునేటువంటి వ్యక్తిని, ఫ్యాషన్ అని ట్రెండ్ అని సినిమా హీరోయిన్లను హీరోలను అనుసరించేటువంటి వ్యక్తిని, కానీ ఇప్పుడు నేను పూర్తిగా మారేనండి. నా ఆలోచన విధానం మారిపోయింది, నా ప్రవర్తన మారింది, నా మాట తీరు మారింది, నా వస్త్రధారణ మారింది, నా వేషధారణ మారింది అని ఇతరులు చెప్పక్కర్లేదు. కనీసం నీ గురించి నువ్వు గుండెల పైన చేయి వేసుకొని, ఎస్ నేను మారేను, నేను ఇప్పుడు సౌలు పౌలుగా ఎలా మార్చబడ్డాడు, నేను అలా పూర్తిగా నా పాత రోత జీవితం అంతా మారిపోయింది, గొంగలి పురుగు సీతాకోక చిలుకగా ఎలా మారిందో అలాగా నేను పూర్తిగా మారిపోయాను అని చెప్పగలమా? అలాంటి నూతన సృష్టి అనేది మనలో జరిగిందా? అలాంటి నూతన కార్యం అనేది మనకు అసలు అనుభవం అయ్యిందా? అటువంటి స్థితిగతులు ఉన్నాయా? ఒకసారి ఆలోచిద్దాము.
మంచినీళ్ళు కూడా పట్టుకున్నా.
పేరుకి క్రైస్తవులమి, క్రైస్తవురాండ్లమి అని చెప్పుకోవటం వలన ఉపయోగం లేదండి.
ఇది కట్టేసి మంచినీళ్ళు పట్టయ్యా.
లేదంటే కులములోనో మతములోనో క్రిస్టియన్ అని పెట్టుకోవటం వలన ఉపయోగం లేదండి.
ఇది కట్టేస్తే అక్కడ సింకులో పడతాయి నీళ్ళు. అయ్యా
లేదంటే బొట్టు తీసేయటం, వస్త్రధారణ మార్చుకోవటం, వీటన్నిటి వలన ఉపయోగం ఉంది లేదు అని కాదు.
ఇక్కడ కట్టేసేస్తే సింకులో పడతాయి. అక్కడ ఇక్కడ వద్దు, అక్కడ పట్టు, అది వచ్చేస్తాయి.
కానీ మారాల్సింది నీ పాత రోత జీవితం, మారాల్సింది నీ స్వభావం, మారాల్సింది నీ ప్రవర్తన, మారాల్సింది నీ అపవిత్రమైన జీవితము.
అది కట్టేస్తే అక్కడ పట్టు. సింకులో నీళ్ళు పారబోయి ముందు బిందులో నీళ్ళు సింకులో పారబోయి.
అవన్నీ మారకుండా నీవు 24 గంటలు ప్రార్థన చేసినా ఫలితం ఉండదు.
ఏదో చూసావా? నీకు తెలుసా ఏదో? మంచి
అవన్నీ మారకుండా భక్తి చేస్తున్నాను అని చెప్పి వాక్యాలు చెప్పినా, వాక్యాల్ని అనేక మంది షేర్ చేసినా, లేకపోతే అలాంటివి దేవుని కార్యక్రమాలు ఎన్నో చేస్తున్నానని పరిచర్యలో పాలి భాగస్థులమైనా కానీ దేవుడు ఒకటే చెప్తారు, మొదటిగా నిన్ను నీవు మార్చుకో, నీ బ్రతుకుని మార్చుకో, నేనెలా పరిశుద్ధంగా ఉన్నానో నీవెలా పరిశుద్ధంగా మారు అని చెప్పి.
వస్తున్నాయా?
అయితే ఈ రోజు దేవుడే అడిగితే నీ సమాధానం ఏంటి? నూతన సృష్టిగా నీవు మార్చబడ్డావా? ఏ పాప బంధకం నీలో లేదా? ఏ పాపము నీలో ఏలుబడి చేయటం లేదా? నీ స్వరూపము కావచ్చు, నీ బిహేవియర్ కావచ్చు, నీ క్యారెక్టర్ కావచ్చు, ఎవ్రీథింగ్ చేంజ్ అయిందా? లేక ఇంకా ఏదైనా అక్కడే ఉండిపోయిందా? ఏదో ఒక పాపం చేత నువ్వు బంధించబడుతూ ప్రభువా ఈ ఒక్కటే ప్రభువా దీన్ని మార్చుకోలేకపోతున్నాను అని చెప్పేటువంటి స్థితిలో ఉన్నావా? కొంతమంది చెప్తూ ఉంటారు, నేను సినిమాలు ఎక్కువగా చూడనండి, కానీ పలానా హీరో అంటే హీరోయిన్ అంటే నాకు చాలా ఇష్టం, అదొక్కటి మాత్రం చేయకుండా ఉండలేకపోతున్నాను. నేను సీరియల్స్ ఎక్కువ చూడనండి, అస్సలు చూడను, కాకపోతే ఆ ఒక్క సీరియల్ అంటే నాకు పిచ్చి, అది అయిపోతే నేను ఆపేస్తానండి. నేను ఎక్కువసేపు ఏం మొబైల్ పట్టుకోనండి, కాకపోతే కొంచెం పట్టుకున్నంతసేపు ఏదో టైం పాస్ కోసము ఇన్స్టాలో రీల్స్ అని, లేదంటే సోషల్ మీడియాలో వీడియోస్ అని, ఫేస్బుక్ కావచ్చు, ట్విట్టర్ కావచ్చు, ఇన్స్టాగ్రామ్స్ కావచ్చు, లేదా యూట్యూబ్ కావచ్చు, ఇలా కొద్దిసేపు షేర్ చాట్ కావచ్చు, ఇలాంటి వాటిలో కొద్దిసేపు చూస్తానండి అంతే అని అనుకుంటున్నావా? కానీ దేవుడు అన్ని విషయాల్లో మనం పరిశుద్ధంగా ఉండాలని కోరుకుంటున్నారు, అన్ని విషయాల్లో మనం పవిత్రంగా ఉండాలని కోరుకుంటున్నారు. బ్రతుకు మారితే పూర్తిగా మారాలని కోరుకుంటున్నారు, మారకుండా ఉండాలని కోరుకోవట్లేదు. క్రీస్తు నందు ఉన్న ఎడల వాడు నూతన సృష్టి, నూతన సృష్టి, ఇంకా పాతవి లేవు, గతించిపోయాయి. అయితే నీ జీవితంలో నీ పాత రోత జీవితం పూర్తిగా గతించిపోయిందా? ఏదైనా మిగిలి ఉందా? పూర్తిగా కొత్త వ్యక్తిగా మారిపోయావా? లేకపోతే ఇంకా పాత స్వభావం, ప్రాచీన స్వభావం ఇంకా ఏదైనా నీలో ఉందా? ఒక్కసారి మనల్ని మనం పరీక్షించుకొని సరి చేసుకుందాము. ఇట్టి కృప దేవుడు మనందరికీ కూడా అనుగ్రహించును గాక.